హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సీరియస్గా తీసుకున్నటువంటి నిర్ణయము ఆంధ్రప్రదేశ్లో గంజాయి అక్రమ రవాణా, గంజాయి సాగు, గంజాయి వినియోగం ఏవీ లేకుండా గంజాయితో పాటు మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి మొత్తం నిర్మూలన జరగాలి అనేటువంటి దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు హోంశాఖకు సంబంధించి. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కూడా గంజాయి మాదక ద్రవ్యాల నిర్మూలనకు సంబంధించినటువంటి విషయంలో 100 రోజుల ప్రణాళికలను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. దాంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో గంజాయి మాదక ద్రవ్యాల వినియోగము, అదేవిధంగా మొత్తం రవాణా, వీటి పంటకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఇవన్నిటిని కూడా అదుపు చేసేదానికోసం హోంశాఖ పరిధిలో కొత్తగా చాలా స్పష్టంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి విధంగా యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ ANTFకి ఒక ఇన్స్పెక్టర్ జనరల్ IG స్థాయి అధికారి దీనికి నేతృత్వం వహిస్తారు. ఈ ANTS TFకి కేసు FIR నమోదు చేసేటువంటి అధికారాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హోంశాఖ కల్పించబోతుంది. ఈ పోలీస్ స్టేషన్ పరిధి రాష్ట్రం మొత్తం ఉంటుంది. దానికి SHOగా, స్టేషన్ హౌస్ ఆఫీసర్గా DSP స్థాయి అధికారి ఉంటారు. అదేవిధంగా 26 జిల్లాల్లో ప్రత్యేకంగా 26 నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దీంతో పాటుగా ఇదేదో ఒక నార్కోటిక్స్ ANTFను ఏర్పాటు చేయటం, హడావుడిగా కేసులు పెట్టడం ఇటువరకే కాదు, పరిమితం అవటం కాదు. ఇక్కడ చాలా సీరియస్గా ప్రత్యేకంగా 5 నగరాల్లో ఈ కేసుల కోసమే ప్రత్యేకమైనటువంటి కోర్టులు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తం దీనికి సంబంధించినటువంటి ANTFకు సంబంధించినటువంటి మొత్తము ప్రణాళికకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ మొత్తాన్ని కూడా సిద్ధం చేసింది హోంశాఖ, రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంచింది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకొని రాష్ట్ర అసెంబ్లీలో ఈ అంశం మీద చర్చించి, ముందైతే ఒకవేళ అసెంబ్లీ సమావేశాలు ఆలస్యమైతే బిల్లు తీసుకొస్తారు, దాని మీద చిత్తుప్రతి ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలిలో దీన్ని ఆమోదం తీసుకొని ఒక బిల్లు పెట్టేసి గవర్నర్ ద్వారాగా ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి ఆ తర్వాత ఏఎన్టీఎఫ్కి సంబంధించినటువంటి అసెంబ్లీలో కూడా బిల్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఆ అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు ఫైనల్ అవుతుంది. అప్పటి వరకు ఈ యాక్టివిటీ నడిచేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ మొత్తం ఏఎన్టీఎఫ్లో ఊరికి ఆషామాషికి కాకుండా ఈ యాంటీ నార్కోటిక్స్ దీంట్లో ఫోర్స్లో మొత్తం 724 మంది సిబ్బందిని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ అంత పోలీసు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయంలో 181 మంది ఉంటారు. అదేవిధంగా దీంతో పాటుగా నార్కోటిక్ పోలీస్ స్టేషన్లో 82 మంది ఉంటారు. పోలీస్ స్టేషన్లో జిల్లా నార్కోటిక్ కంట్రోల్ సెల్స్లో 26 జిల్లాలకు సంబంధించిన 461 మంది ఉంటారు. ఈ వీళ్ళనందరినీ వివిధ విభాగాల నుంచి డిప్యుటేషన్ మీద తీసుకొని వీళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ కూడా ఇవ్వబోతున్నారు. ట్రైనింగ్ ఇచ్చి అన్ని రకాలుగా వీళ్ళని సంసిద్ధులు చేయబోతున్నారు. దీంతో పాటుగా కేవలం ఒక విభాగాన్ని ఏర్పాటు చేసేసి పోలీసులను పెట్టేసి దాడులు చేసేసి జరిగేటువంటి కాదు. దీనికి సంబంధించి ఇంకా దీనికి అనుబంధంగా ఉండేటువంటి సపోర్టివ్గా ఇంకా మరికొన్ని విభాగాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా ఏంటంటే డాక్యుమెంటేషన్లో శిక్షణ అవగాహనకు సంబంధించినటువంటి ఒక విభాగాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ఎలా ఉంటుంది, మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి గంజాయి ఏంటంటే 2 రాష్ట్రాలు 3 రాష్ట్రాలకు సంబంధించిన మాదక ద్రవ్యాలు అంటే ఇతర దేశాల నుంచి కూడా మనకి కొకైన్, హెరాయిన్ ఇలాంటివన్నీ కూడా వచ్చేటువంటి ప్రమాదాలు కూడా ఉంటాయి కదా. వాటికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎలా డీల్ చేయాలి, ఏంటి, వాళ్ళు డ్రగ్ పెడ్లర్స్ ఎలా ఉంటారు, దీనికి సంబంధించినటువంటి వాళ్ళ వ్యవహార శైలి ఏంటి, దాన్ని వాళ్ళని ఎలా అదుపు చేయాలి, ఎలా గుర్తించాలి, ఇలాంటి వాటి మీద ప్రత్యేకమైనటువంటి శిక్షణ కోసమే ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీంతో పాటుగా ఈ డేటా ఇతర దేశాలు, సోషల్ మీడియా లేకపోతే వివిధ ఆన్లైన్ వెబ్సైట్లు వీటి ద్వారా ఉండేటువంటి డేటా వీటిని అనలైజ్ చేయటము, అసలు ఎక్కడెక్కడ నేరస్తులు ఉన్నారు, వీటి ఎక్కడెక్కడ ఏ దేశాల్లో నేరాలు చేశారు, ఇవన్నీకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఒక సాంకేతిక విభాగాన్ని కూడా ప్రత్యేకంగా ఏఎన్టీఎఫ్కి ఏర్పాటు చేసుకున్నారు. ఆ విధంగా సాంకేతిక విభాగం సపోర్టు ఈ మొత్తం దర్యాప్తు చేసేటువంటి వాళ్ళకి, ఈ టాస్క్ ఫోర్స్లో ఉండేటువంటి వాళ్ళకి కూడా ఉంటుంది. అదేవిధంగా మొత్తం దాడులు చేయటానికి రాష్ట్ర స్థాయి టాస్క్ ఫోర్స్ విభాగం ఒకటి, దాడులు చేయడానికి ప్రత్యేకమైనటువంటి విభాగం. ఒక సమాచారం తీసుకొస్తారు ఒకళ్ళు, సమాచారం తెచ్చిన తర్వాత ఇన్ఫర్మేషను ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది దీంట్లోనే. ఆ సమాచారం వచ్చినటువంటి దాని మీద ఎక్కడ నిందితులు ఉన్నారు, ఏ విధంగా ఉందో, ఆపరేషన్ ఎలా చేయాలి ఏంటి అనే దాని మీద ఒక దాడులు చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్ర వ్యాప్త స్థాయి.
తర్వాత మొత్తము దీనికి సంబంధించినటువంటి పరిపాలన, అడ్మినిస్ట్రేషన్ ఏంది, లాజిస్టిక్స్ సపోర్ట్ ఏంటి, ఆఫీసులు ఏంది, దాని కార్యాలయాలు ఎక్కడ పెట్టాలి, ఎక్కడెక్కడ ఉండాలి, ఏంటి అనేటువంటి దాని మీద. అదేవిధంగా మరి ఇవన్నీ కేసులు వస్తాయి. ఈ జనరల్ కోర్టులోకి వెళ్ళిపోయిన అనుకో ఆ కేసులకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వాటిల్లో కొంత ఈ కేసులకు సంబంధించినటువంటి అవగాహన, ఆ కోర్టులకు సంబంధించినటువంటి వ్యవహారాలు కొద్దిగా తక్కువగా ఉండొచ్చు, అలాగే ఆ కేసులు ఎక్కువ ఉండొచ్చు ఆ కోర్టుల్లో. అందుకోసమని ప్రత్యేకమైనటువంటి న్యాయస్థానాలు కానీ ఉంటే ఇబ్బంది లేకుండా నిందితులకి వెంటనే రిమాండ్ పంపించడం, వాళ్ళని అవసరమైతే విచారణ చేసి వాళ్ళ అవసరం అనుకుంటే వాళ్ళకి శిక్షలు పడేటువంటి విధంగా త్వరితగతిన చూడటం కోసం దీనికోసం ఒక 5 ప్రధాన నగరాలు విశాఖపట్నం, రాజమహేంద్రవరం, విజయవాడ, గుంటూరు, తిరుపతిల్లో ప్రత్యేకంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఈ కోర్టులకు సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి అనుమతి రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర హోంశాఖ ద్వారాగా రాష్ట్ర హైకోర్టుకి ప్రతిపాదన చేస్తారు. రాష్ట్ర హైకోర్టు దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదన పరిశీలించి ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టులకి వాళ్ళు అనుమతి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ సమాచారం సుప్రీంకోర్టుకు కూడా వాళ్ళు సమాచారం ఇస్తారు. ఈ విధమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకమైనటువంటి ఫాస్ట్ ట్రాక్ కోర్టులని హోంశాఖ వాళ్ళు కోరి ఉన్నారు, ఈ విధంగా మేము అనుమతించాము అనేటువంటి దాని మీద. కాబట్టి గంజాయి నిర్మూలన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా వేగంగా పటిష్టంగా ముందుకు అడుగులు వేస్తుంది.